నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఒకవైపు దేశ ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పినట్లు భారత్ ఎకనామీ డెడ్ ఎకనామీ అనే భారత వ్యతిరేక వార్తకు విపరీతంగా ప్రచారం కల్పిస్తూ ఉండగా రాహుల్ నెత్తిపై ఐస్ నీళ్లు కుమరించినట్లు ఈరోజు ప్రముఖ అంతర్జాతీయ ఆర్థిక రేటింగ్ ఎస్ఎన్పి అంటే స్టాండర్డ్ అండ్ పూర్ గ్లోబల్ సంస్థ భారతదేశ రేటింగ్ ని అప్గ్రేడ్ చేసింది. ఎస్, వారెవ్వా, మూడో స్థానం నుంచి రెండవ స్థానానికి ఎగబాకింది భారత్. ఎస్ఎన్బి గ్లోబల్ భారతదేశం యొక్క దీర్ఘకాల సావరిన్ క్రెడిట్ రేటింగ్ ని త్రిబుల్ బి నుంచి త్రిబుల్ బికి మరియు స్వల్పకాల రేటింగ్ ని ఏ త్రీ నుంచి ఏ టూకి అప్గ్రేడ్ చేసింది. ఈ నిర్ణయానికి కారణాలను కూడా చెప్పింది. బలమైన ఆర్థిక వృద్ధి ఉంది. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాలలో భారతదేశం యొక్క నిజ జీడిపి సగటున ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి చెందింది. ఇది ఆసియా పసిఫిక్ ప్రాంతాలలోనే అత్యధికం. ఇక ఆర్థిక ఏకీకరణ మరియు మెరుగైన నిర్వహణ, లక్షిత వ్యయం మరియు అధిక రుణాలు, వడ్డీ చెల్లింపుల భారాన్ని తగ్గించడం ద్వారా దేశ ఆర్థిక ఆరోగ్యం బలపడింది అనే విషయాన్ని కూడా చెప్పారు. అలాగే మూడవది, అధిక మౌలిక సదుపాయాల పెట్టుబడి. ప్రభుత్వ మౌలిక సదుపాయాల వ్యయం జీడిపిలో సుమారు ఐదు పాయింట్ ఐదు శాతం, అంటే రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మూలధన వ్యయం పదకొండు పాయింట్ రెండు ట్రిలియన్లు, అంటే పదకొండు లక్షల కోట్లకు జీడిపిలో మూడు పాయింట్ ఒకటి శాతం చేరుకుంటుందనే అంచనా. అంతేకాకుండా క్రమబద్ధమైన విధాన వాతావరణం, రిజర్వ్ బ్యాంక్ ద్వారా ద్రవ్యోల్బణ లక్ష్యం వంటి సంస్కరణలు ద్రవ్యోల్బణ అంచనాలను స్థిరీకరించాయి. గత మూడు సంవత్సరాలలో వినియోగదారు ధరల ద్రవ్యోల్బణం ఆర్బీఐ యొక్క రెండు శాతం నుంచి ఆరు శాతం లక్ష్య పరిధిలో, అంటే ఐదు పాయింట్ ఐదు శాతం సగటున ఉంది. ఇక మెరుగైన ద్రవ్య మరియు బాహ్య పరిస్థితుల గురించి కూడా చెప్పారు. బదిలీ మరియు మార్పిడి అయిన త్రిబుల్ బి ప్లస్ నుంచి ఏ మైనస్ కి మెరుగుపరచబడింది. ఇది ఆర్థిక వ్యవస్థ ఒడిదొడుకులకు మెరుగ్గా తట్టుకునే స్థితిని సూచిస్తుంది. ఇక అమెరికా టారిఫ్ పెంపులు భారత్ పై పెద్దగా ప్రభావం చూపవు అన్నట్లుగా ఎస్ఎన్పి గ్లోబల్ భారత్ కి సంబంధించి తన రేటింగ్ ని పెంచింది. ఈ అప్గ్రేడ్ భారతదేశంపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అంటే యుఎస్ టారిఫ్ పెంపుపై చర్చలు జరుగుతున్న ఈ సమయంలో రేటింగ్ అప్గ్రేడ్ ఒక సానుకూల పరిణామం. ఇది భారతదేశం యొక్క ప్రపంచ స్థాయిని బలపరుస్తూ అనేక ప్రత్యక్ష పరోక్ష ప్రయోజనాలను అందిస్తుంది. పెట్టుబడిదారుల విశ్వాసం పెరుగుతుంది. భారతదేశం యొక్క బలమైన వృద్ధి మరియు ఆర్థిక క్రమశిక్షణను గుర్తించడం వల్ల విదేశీ పెట్టుబడులు భారత్ని ఆకర్షించడానికి కారణమవుతుంది. అలాగే రుణ ఖర్చులు తగ్గుతాయి. అధిక రేటింగ్ సాధారణ ప్రభుత్వం మరియు కార్పొరేట్ బాండ్లపై వడ్డీ రేట్లను కూడా తగ్గిస్తుంది. అంతర్జాతీయ మూలధన మార్కెట్ కి సులువైన ప్రవేశాన్ని, రుణ ఖర్చులను తగ్గిస్తుంది. విదేశీ పెట్టుబడులు కూడా పెరుగుతాయి. ఇది విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి ఎఫ్డిఐ మరియు పోర్ట్ఫోలియో పెట్టుబడులకు పెంచుతుంది. దేశ ఆర్థిక విస్తరణకు సహకరిస్తుంది. ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది. అప్గ్రేడ్ భారతదేశం యొక్క ఆర్థిక వృద్ధి, విధాన స్థిరత్వం మరియు ఆర్థిక క్రమశిక్షణలు గుర్తించడం వల్ల విదేశీ పెట్టుబడులకు విశ్వాసం పెరిగి భారత్ ఆకర్షణీయంగా మారుతుంది. గ్లోబల్ అనిశ్చితులను ఎదుర్కొనేందుకు భారతదేశానికి ఈ రేటింగ్ సహాయపడుతుంది. మార్కెట్పై విస్తృత ప్రభావం పడుతుంది. భారత స్టాక్లు, బాండ్లు మరియు రూపాయి విలువలో సానుకూల పరిణామాలు ఉండొచ్చు. ఎస్ఎన్పి భారతదేశం యొక్క సమీప భవిష్యత్తు వృద్ధి గురించి ఆశాజనక దృక్పథాన్ని కలిగి ఉంది. రాబోయే మూడు సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరాలు సగటున ఆరు పాయింట్ ఎనిమిది శాతం నిజ జీడిపి వృద్ధి రేటును అంచనా వేస్తుంది. ఏదేమైనా రాహుల్ గాంధీ ఈ విషయం తెలిసినాక పాపం ఎన్ని ఖర్చూఫులు తడిచిపోయేలాగా ఏడుస్తాడో నాకు తెలియదులే, కానీ భారతదేశం మూడో స్థాయి నుంచి రెండో స్థాయికి వెళ్ళింది అంటే ఒక భారతీయురాలుగా చాలా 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 గర్విస్తున్నాను. తప్పుడు మాటలు చెప్పే వాళ్ళను ఇలాంటి వార్తలు చెప్పడం ద్వారా వాస్తవాలు తెలియజేస్తూ వాళ్ళ కుట్రను కూడా బయట పెట్టాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సే. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంతగా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.